మేము అన్ని విధాలా సిద్ధంగా ఉన్నాం. అక్కడ మా పార్లమెంటు మా ఎంపీ అనిల్ కుమార్ గారు సిద్ధంగా ఉన్నాడు. మేము ఇక్కడ ఎమ్మెల్యేలుగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. క్లారిటీగా మీరు సిద్ధంగా ఉండండి. మరి మీరు ఈ సిద్ధం ఎక్కడ ఉంది మీకు? ఇక ఒక్కటే ఎమ్మెల్యే అడగట్లా, మంత్రి రేపు రేపు నేను మంత్రి అవుతాను నాకు ఓటేయమని అడుగుతుండు. మంత్రికి సపరేట్ ఓటు ఉంటుందేమో నాకు అర్థం కావట్లే. ఇక్కడ ఒక ఆయన బురుడి బాబు ఎమ్మెల్యే కాకుండా మంత్రి అవుతాడట. మంత్రి మంత్రిగా అవుతాను ఓటేయండి, మంత్రి అవుతాను ఓటేయండి, మంత్రి అవుతాను ఓటేయండి అని అడుగుతుండు. పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసి బాబా ఏం చేసావు బాబా నువ్వు? ఒక్కటి చేశానని చెప్పు. మన ప్రాంతం వెనకబడ్డ ప్రాంతం, ఈ ప్రాంతానికి మంచి జరగాలని, మంచి చేయాలని, నువ్వు పుట్టి పెరిగిన నీ ప్రాంతానికి న్యాయం చేయాలని ఎప్పుడైనా ఈ జీవీఎస్ ఆంజనేయులు గారు అన్నారా, అనుకున్నారా? ఏనాడు ఎమ్మెల్యే అంటే ఎంజాయ్. ఇదేంది? ఎమ్మెల్యే అంటే ప్రజా సమస్యలు పరిష్కారం చేయాలి, ప్రజలకి అవసరాలు తెలుసుకోవాలి, వాళ్ళ అవసరాలు తెలుసుకొని దాన్ని పూర్తి స్థాయిలో అవసరమైతే చట్టసభల్లో కూడా మాట్లాడి అన్ని విధాలా మనం ప్రజలకి మంచి చేయాలి, మన ప్రాంతం వెనకబడ్డ ప్రాంతంగా ఉన్న ప్రాంతానికి మేలు చేయాలి అని ఏనాడన్నా అనుకున్నావా ఆంజనేయులు గారు? ఏనాడైనా నీ నీకు అసలు ఆ థాట్ వచ్చిందా అని అడుగుతున్నాను ఆంజనేయులు గారు. మన ప్రాంతం కదా, మనం మంచిగా అభివృద్ధి చేయాలి కదా. మరి అభివృద్ధి చేయాలంటే ఒక్కటంటే ఒక్కటి నువ్వేమన్నా చేసావా అంటే నీ దగ్గర సమాధానం లేదు కదా ఆంజనేయులు గారు. మరి నువ్వు చెప్తున్నావు మేము వచ్చేసాం, మేము తెల్ల పంచెలు కట్టుకున్న వాళ్ళంతా మా వాళ్ళేనంటున్నావు, పెద్ద అంచు పంచె కట్టుకున్న వాళ్ళందరూ మా వాళ్ళేనంటున్నావు, భాగ్యవంతులంతా మా వాళ్ళేనంటున్నావు. అయితే భాగ్యవంతుడికి ఒక పది ఓట్లు ఉంటాయా? పేదవాడికి ఒక్క ఓటేనా ఉండేది? భాగ్యవంతుడికి పది ఓట్లు ఉంటాయా? ఎవరికైనా ఉండేది ఒక ఓటే కదా ఆంజనేయులు గారు. మరి మన అంతా మన పెద్దోళ్ళ, మరి ఇక్కడ పేదవాళ్ళు ఓట్లు, పేదవాళ్ళు ఎక్కడైనా మీ కాడికి ఎప్పుడైనా వచ్చినట్టుందా? వాళ్ళకి ఏమైనా మీరు చేసినట్టుందా? వాళ్ళకి ఎప్పుడైనా వాళ్ళ మంచి కోసం మీరు ఎక్కడైనా ప్రయత్నం చేశారా? లేదే. ఇది మా ప్రాంతం అని అనుకోలేదే, మా ప్రాంతానికి మంచి చేయాలా అని ఏనాడు మీకు అసలు ఆలోచనే రాలేదే. ఈ రోజు ఓట్లు వచ్చేసరికి, ఎలక్షన్స్ వచ్చేవరకు నాకు మంత్రి పదవి, నాకు మంత్రి పదవి, నాకు మంత్రి పదవి కోటేయండి. ఏం చెప్పావబ్బా, ఏం అడుగుతున్నారబ్బా? ఎగబడతారా? చిన్నోళ్ళు సన్నోళ్ళు బడుగు బలహీన వర్గాల వారు వారు వచ్చి ఓటు వేయగలరా అని అంటున్నారు. మీరు వేయగలరా అంటే అంటే ఏం చేయాలని మీరు వేయగలరా అంటున్నారు? వేయగలం అని చెప్తున్నాను, వేస్తామని చెప్తున్నాను. ప్రజలు పేదవాళ్ళ పక్షాన మేమున్నాం కదయ్యా. వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు, పేదవాళ్ళు, పేదవాళ్ళ పార్టీ వైసీపీ పార్టీ.